అందరికీ నమస్కారములు మిత్రులారా. ఈరోజు హాలిడే కాబట్టి నేను మా ఫ్యామిలీ మొత్తం మలంగూర్ ఒక చారిత్రకమైన కట్టడం పిల్లగాళ్ళకు చూపించచ్చు అనే ఆలోచనతో మలంగూర్కు రావడం జరిగింది. ఇది మొత్తం గుట్టల మధ్యలో ఉన్నది ఈ ఊరు. ఇది ఈ చరిత్ర దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర అట. దూద్ బౌలి అంటారు దీన్ని, స్థానికులు చెప్తున్నారు. దీన్ని నీళ్లు బాగా తెల్లగా పాల లెక్క ఉన్నాయి. ఈ నీళ్లు తాగటం వల్ల ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుందని వీళ్ళ నమ్మకము. ఇక్కడ కరోనా సమయంలో కూడా ఈ ఊర్లో ఒక్కరు కూడా కరోనాతో చనిపోలేదట వాళ్ళు ఇక్కడ స్థానికులు చెప్తారు. చూస్తే మనం చూడొచ్చు, ఇటు మొత్తం గుట్టలతో ఉన్నది. ఈ బావి కూడా మొత్తం రాయితో కట్టబడి ఉన్నది. చాలా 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 అందంగా కనబడుతుంది ఈ ఊరు. కాకా పేరేంటిది?
ఎవరి
నీ పేరు?
ఊదటి పోచే
పోచా. నీళ్లు మంచిగా ఉంటాయి ఇవి?
అందరు వంట పోతారు.
అందరు కొంట కొట్టరా? అంటే ఎప్పటి నుంచి ఉన్నది ఇది?
ఎప్పటి నుంచో.
ఎప్పటి నుండి ఉంది. అంటే ఊర్లో మొత్తం ఇదే తాగుతారా? నీళ్లు తాగటానికి మంచిగా ఉంటాయా? ఇది చారిత్రకమైన కట్టడం. మేము కూడా వచ్చే దారిలో నీళ్ళు బాగా తీయగా మంచిగా ఉన్నాయి. ఇక్కడ ప్రజలు ఈ నీళ్ళలో ఔషధ గుణాలు ఉన్నాయని, ఈ నీళ్ళు తాగటం వల్ల ఏ రోగం రాదని వీళ్ళ నమ్మకం. నమ్మకమే మనిషికి జీవిస్తుంది, మనకు అందరూ తెలుసు. మేము కూడా పోయేటప్పుడు ఈ నీళ్ళు తీసుకెళ్తాం, తాగటానికి బాగా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ ఊరికి పేరు మలంగ్ షా అలీ అనే ఒక సాధు ఇక్కడ ఉండేవారు. అందుకోసమే పేరు మలంగూర్ అనే పేరు వచ్చిందట, స్థానికులు చెప్తుంటారు. చరిత్ర బాగున్నది ఊరికి, చూస్తే కూడా చాలా అందంగా ఉంది. కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఊరును డెవలప్ చేయడానికి ఊరు నుండి ఇక్కడ బావి వరకు సీసీ రోడ్ వేసారు. డెవలప్మెంట్ కూడా జరిగింది, అభివృద్ధి కూడా జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి పట్టించుకుంటలేదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. స్థానిక ఇక్కడ వస్తే పర్యాటకులు వస్తే సౌలత్ ఉండాలి, షెడ్ ఉండాలి, డెవలప్మెంట్ చేయాలి. చేస్తే ప్రభుత్వానికి కూడా ఖజానా కూడా లాభం అవుతుంది, వచ్చే పర్యాటకులకు కూడా మంచిగా ఉంటుంది. ఇక్కడ దాదాపు నిజాం కాలంలో ఇక్కడ నుంచి గుర్రాల మీద ట్యాంకుల మీద నీళ్లు తీసుకుపోయి వాళ్ళు కూడా ఈ వాటరే వాడుతుండే అట్లా. ఇంత మంచి వాటర్ మనం ఇక్కడ కరీంనగర్ జిల్లాలో ఉండడం మనకు చాలా అదృష్టం.
మీదనే ఉన్నాయి ఇంకా.
చల్లగా మళ్ళీ ఐస్ ఉన్నట్టు ఉంటాయి. అవి పోయి తాగుతుంటే చల్లగా ఐసే సన్నం పోయి ఐస్ ఉన్నట్టు ఉంటాయి.
సరిపోయినా? బాగుంది. శర్మ గారు, మీరు లోకల్ ఏం చేస్తారు ఇక్కడ?
లోకల్.
నేను పూజారి, వేణుగోపాల స్వామి.
ఏ టెంపుల్? ఏంటి బావి గురించి మనము తెలుసుకొని వచ్చినాం, యూట్యూబ్లో చూసినాం.
ఇది వచ్చేసి కాకతీయుల కాలంది. ఇది సర్వరోగ నివారణ అంటారు. మన పాలు ఏ రకంగా తెల్లగా ఉంటాయో ఈ వాటర్ కూడా అదే రకంగా తెల్లగా ఉంటాయి. మన ఈ మధ్యకాలంలో కరోనా టైంలో చాలామంది ఇక్కడికే తాగారు. ఎలాంటి మా విలేజ్లో మాత్రం ఎలాంటి కేసెస్ రాలేదు.
అట్లా.
ఇది ఇక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు. వెనకట ఏంటంటే ఒక రాజు హైదరాబాద్ నుంచి గుర్రాల మీద ఇక్కడి నుంచి తీసుకెళ్ళేవారు నిజాం రాజు.
నిజాం రాజు.
అంటే ఈ వాటర్ గురించి తెలుసుకొని ఈ వాటర్ చాలా బాగుంటాయి, సర్వరోగ నివారణ, ఇలాంటి కీళ్ళ వాతం ఇలాంటివి అయినా కూడా ఉంటాయి, తాగితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు అన్నట్టు.
మంచిగా అవుతుంది.
చాలా మంచిది.
ఇప్పుడు ఏంటో ఇక్కడ ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా మరి? ఇంకేమన్నా?
ఇబ్బందులు అంటే ఏం లేదు. ఒక కోతల బెడద బాగున్నది. ఆ కోతల బెడద కోసానికి ఈ షెడ్ వేశారు. ఈ షెడ్ వేసేసి ఏంటంటే అవి ఏంటంటే ఇక్కడ కూర్చొని ఒకటి కానీ రెండు కానీ పనులు చేసే అని చెప్పేసి ఈ షెడ్ వేసి దానికి కొంచెం రక్షణగా వేశారు అంతే. మళ్ళీ ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆకులు పడుతున్నాయి. ఆకులు పడుతున్నాయి దానికి ఉన్న
ఇది కేసీఆర్ గారి ప్రభుత్వంలో అయింది అది
ఈ కేసీఆర్ అంటే ఈ ఊరు గ్రామ పంచాయతీ అంటే ఈ మన ఎల్ఐసి వారు కొంతమంది కలిపి దీన్ని
గ్రామ పంచాయతీ. అంటే గ్రామ సర్పంచ్ వాళ్ళు టీఆర్ఎస్ ఉండేనా? టీఆర్ఎస్ ఏనా సర్పంచ్?
టీఆర్ఎస్ సో మన అనుష, మోరి అనుష శ్రీనివాస్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు ఇదంతా జరిగింది మాకు.
ఏం పేరు? అనుష. ఇంకా ఇప్పుడు డెవలప్మెంట్ అంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో డెవలప్ అయింది. ఇంకా ఏమన్నా అభివృద్ధిగా అంటే ఇక్కడ షెడ్లు ఏమన్నా కావాలా మీకు?
మాకు వచ్చి ఇక్కడ అది మాకు ఒకటి ఏంటంటే ఇక్కడ ఇది పురావస్తు శాఖ వాళ్ళకు అప్పచెప్తే డెవలపింగ్ వాళ్ళ దాంట్లో ఉంది, కానీ ఇంకా దీన్ని పట్టించుకొని చేస్తే ఇంకా బాగుంటుంది.
ప్రభుత్వంతో ఏం కోరుతున్నారన్న? అవును, అండర్ అంత వాళ్ళ దాంట్లో ఉంది కదా, పట్టించుకుంటలేరు ప్రభుత్వం, పట్టించుకుంటలేరు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకుంటలేదు.
ప్రభుత్వం పట్టించుకొని చేస్తే ఇంకా చాలా బాగుంటుంది మాకు. ఎందుకంటే చాలామంది ఎక్కడి నుంచి వస్తారు. పిక్నిక్ స్పాట్ లాగా బాగుంటుంది. తర్వాత పర్యాటక కేంద్రంగా పైకి ఎక్కడానికి పైన ఫిరంగులు ఉన్నాయి.
పర్యాటక కేంద్రం. అచ్చా,
మొత్తం టోటల్గా 7 కోనేరులు ఉంటాయి, 7 దర్వాజాలు ఉంటాయి.
అట్లా
కింద నుంచి పై వరకు మంచి స్టెప్, సగం వరకు స్టెప్స్ ఉంటాయి.
అట్లా
ఆ తర్వాత బండలు పేర్చినట్టుగానే ఉంటాయి.
అట్లనా?
రాజులు నివసించిన గడులు అవన్నీ ఉన్నాయి.
మీద అట్లనా?
కాకపోతే ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి. అయితే ఇది రాను రాను ఏంటంటే రాను రాను ఎట్లుంటుంది అంటే శిథిలావస్థకు చేరుకొని కనీసం ఎక్కడానికి కూడా అవకాశం లేకుండా అయిపోయే పరిస్థితి ఉంది.
కూలిపోతుంది.
ఇది దాన్ని కాపాడుకోవాలంటే మాకు ప్రభుత్వం ఎంతో కొంత సహాయం చేస్తూ ఉంటే వచ్చే పర్యాటకులకు కూడా చాలా బాగుంటుంది.
కాపాడాలి దీన్ని. ఆ, అవును
ఈ వర్షాకాలంలో వస్తే చాలా అద్భుతంగా ఇక్కడ పచ్చని చెట్లు చుట్టుపక్క ఈ సరౌండింగ్ మొత్తం కరీంనగర్ డిస్టిక్ వరకు మనకు డ్యాము ఎండాకాలంలో ఆ డ్యాంలో వాటర్ కూడా ఇట్లా షైనింగ్ వస్తుంటాయి.
అవును. ఉమ్, ఉమ్,
అంటే ఆ ఫోకస్ ఎండ ఫోకస్ ఈ మనం పైన నిలబడితే అక్కడే ఫోకస్ అవుతుంది.
ఉమ్.
ఈ ఇంకొకటి ఏంటంటే ఇక్కడి నుంచి ఎలగందల కిలకు సొరంగం ఉందని చెప్పేసి అన్నారు పూర్వీకులు అన్నారు.
అట్లనా? పూర్వీకులు అంటారు.
అట్లా
ఇప్పుడు ఇప్పుడు జనాభా ఎంత ఉంది మన ఊర్లో?
అది వచ్చేసి 5,000 వరకు ఉంటుంది.
5,000.
అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ డివైడ్ చేసేట్లా మాకు మక్తా అని చెప్పేసి గ్రామము, చింతలపల్లి గ్రామము, ఇవి డివైడ్ అయిపోయాయి.
ఉమ్.
అయిన తర్వాత ఏంటంటే జనాభా మాకు ఏంటంటే ఉమ్మడి మొలంగూరు అంటే బాగుంటుండే.
ఇక్కడ హిందూ
కాకపోతే ఎవరిది వాళ్ళకు చేసేసరికి ఏంటంటే డివైడ్ అయ్యేసరికి చిన్న అయిపోయింది ఇది.
డివైడ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ముస్లింలు హిందువులు ఒకటి మొహరం బాగా ఘనంగా
చాలా హిందూ ముస్లిం వచ్చేసి ఒక అన్నదమ్ముల లెక్క ఉంటారు.
చేస్తారట. అవును, విన్నా నేను కూడా.
అదే ఇట్లా ఏంటంటే మా దగ్గర ఈ మొలంగూరులో మాత్రం ఈ కల్మషాలు అనేవి లేవు.
ఆ, ఇద్దరు కలిసి ఉంటారు అన్నట్టు.
అంటే విరోధం అనే అందరూ కలిసి ఉంటారు,
మత ఘర్షణలు ఏం లేవు అన్నట్టు.
ఏం లేవు.
మత
కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళతోనే మాకు పరేషాన్ ఉన్నది.
పరేషాన్ అవుతుంటుంది, ఇదే ఉంటుంది బాగా.
అట్లా
అంటే మత సామరస్యం ఉన్నది అన్నట్టు ఇక్కడ.
ఉంటుంది.
గంగా యమున తహజీబ్ అంటారు, అది ఉన్నది కాపాడింది.
కాకపోతే మాకు ఏదంటే మాకు ఏదైనా ఫెస్టివల్స్ అయినా కూడా వాళ్ళు కూడా చేద్దాం అన్నట్టు ఉంటారు.
కానీ బొక్కన పెట్టాలి ఇక్కడ గ్రామ పంచాయతీ.
అదే బుక్కన పెడుతున్నారు, కానీ కొంతమంది ఉంటారు కదా తీసుకొని వెళ్ళిపోతున్నారు. అట్లా అది దానికి రక్షణ ఏముంటుంది?
ఆ, ఆ,
ఇప్పుడు ఎవరు రారు, వాళ్ళు వస్తారు ఏంటంటే చేత బకెట్ పట్టుకొని వెళ్ళిపోతారు.
ఆ,
కాదు కొంతమంది ఇక్కడ డొనేట్ కూడా చేశారు.
అట్లనా? ఉమ్,
ఎందుకంటే వచ్చినప్పుడు కనీసం అందరికీ తాగడానికి ఉండాలని చెప్పేసి బకెట్ అటు ఇటు పెట్టేసి పెట్టారు.
ఆ, ఆ.
కానీ అది ఎవరో మాయం చేసేసారు. అంటే చాలా అదే చాలా వరకు చుట్టుపక్కల గ్రామాలు మాత్రం కనీసం 20 లీటర్లు క్యాన్ తీసుకుని వెళ్తారు.
దూరం నుండి వస్తారట జనాలు నిజంగా. ఉమ్, ఉమ్.
ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే వాటర్ తీసుకుని వెళ్తారు.
అంతా మంచి బాగానే తాగినాము, మంచిగా అనిపించింది.
అంత బాగుంటాయి. ఒకసారి తాగి చూడండి. మీరు ఇక్కడ తాగితే తాగినాకుతూ పోతారు. కనీసం ఒక 2 లీటర్ నీళ్ళు, లీటర్ నీళ్ళు తాగొచ్చు ఈజీగా.
ఉమ్.
మనం అన్నం తిన్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మనకు ఒక ఇదే వాటర్ తాగుతారు.
మొత్తం ఊరు ఇదే వాటర్ వాడతారని అవునా?
మాకు ఇక్కడ ప్యూరిఫైడ్ ఉంది కానీ చాలా తక్కువ, అది బాగా ఇదే వాటర్.
ఆ, ఆ, ఇదే వాటర్. బొక్కన తీసుకున్నారు ఎటోళ్ళు. బొక్కన తీసుకొని నింపుకొని పోవాలి ఇక. ఎవరి బొక్కన వాళ్ళది.
ఇక అట్లయితేనే బెటర్ కదా,
ఇవాళ దానిలో తీసుకొని పోవాలి.
ఆ,
అట్లయితేనే మాకు.
జమ్మికుంట పోతే రోజు, జమ్మికుంట ఫుల్ పోతే రోజు.
జమ్మికుంట అట్లానా? ఇక్కడ
అంటే జమ్మికుంట వచ్చేసి ఇక్కడి నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది.
నర్సాపూర్లో వచ్చిన 20 క్యాన్ ఎత్తుకుపోతారు.
హుస్నాబాద్ వాళ్ళు వస్తారు, ఇటు కర్ణాటక వచ్చిన వాళ్ళు కూడా తీసుకెళ్తారు.
క్యాన్లు ఒకసారి ఎలా పెట్టుకున్నారంటే క్యాన్లు వేసుకొని పోవాలి కార్లో.
హన్మకొండ నుంచి ఎప్పుడో అంటే వారానికి ఒకసారి ఒక 10 క్యాన్లు తీసుకొచ్చుకుంటారు.
అట్లా
మళ్ళీ వారానికి ఒకసారి వస్తారు, కార్లు వేసుకుని వెళ్ళిపోతారు. మళ్ళీ
చూడడానికి కూడా
ఫ్రీగా ఉంటుంది నీకు మంచిగా, మళ్ళీ వాటర్ మంచిగా ఫ్రీగా ఉంటుంది.
డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది.
ఫ్రెష్
ప్రజలకు అందరూ తెలియాలి, తెలిస్తే ఇంకా వస్తారు.
చాలా వరకు తెలుసు.
ఇప్పుడు నల్గొండలో వస్తుంది బాయ్.
సెల్లెలు కొడితే దూద్ అంటే అందరూ తెలిసిపోయింది.
మన కరోనా టైంలో దాన్ని బాగా ఫేమస్ అయింది.
అవునా, thank you.
Okay.
రాజా గారు, ఇదే ఊరా మీరు?
ఏమవుతుంది
బావి గురించి చెప్పు, మనం వచ్చినాం కరీంనగర్ నుండి చూడటానికి.
సార్? బావి చూసినా వచ్చిన వాటర్కు.
వాటర్ మనం కూడా విన్నాం, వాటర్ కూడా మంచి, ఇక్కడ ఔషధాలు ఉన్న వాటర్ ఉంటుంది, రోగాలు రావని విన్నాం.
సార్ అదే సార్, ఈ నీళ్లు తాగిన వ్యక్తులకు ప్రతి ఒక్కరికి ఏ బీమారి ఉండదు. 100% ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి. వీటికి ప్రతి ఒక్కరు ఏది కలకత్తా, బొంబాయి, మద్రాసు, మెదక్ ఇవన్నీ మొత్తం ఇక్కడ నుంచి తీసుకుపోతారు.
అవునా?
నడి ఎండాకాలంలో కూడా అగ్గి గుర్తాడ కూడా ఇందులో ఎప్పటి వాటర్ బొక్కము ఉంటుంది.
ఆ, ఆ. మద్రాసు నుండి వస్తారా?
నీళ్లు ఇందులో వృత్తి సమస్య లేదు సార్.
ఆ,
2 3 బండ్ల సలకి వెళ్ళి నీళ్ళు ఎప్పటికి వస్తూ ఉంటాయి.
ఆ, ఆ,
చల్లగా నీళ్ళు. ఆ వాటర్ రావని నీకు డాక్టర్ పనిచేయడు.
ఆ.
అది ఆరోగ్యమైన డాక్టర్ వాటర్ ఇది.
అట్లనా?
ఏ బీమారి ఉండదు, ఏ రోగం ఉండదు, ఏది ఉండదు.
ఉమ్,
మీరు ఎండాకాలం వచ్చి చూస్తారు సార్, ఎండాకాలం రాండి.
ఆ.
దీనికి నేను చెప్పిన దాన్ని చేస్తే తిమ్మదాని బాయ్ ఇదా సార్, ఇది 4-5 వేలు ఉంటాయి.
ఎంత లోతు ఉంటుంది దాదాపు? అంటే ఈ ఊర్లో జనాలు ఎట్లున్నారు?
జనాలు చాలా ఉన్నారు సార్. ఇప్పుడు ఇక్కడి నుంచి పోతే ఆ పల్లె దాకా 4 పల్లె ఇక్కడనే ఉంటారు సార్.
ముస్లిం గిస్లిం అంతా వస్తారు.
ఒక ముస్లిం మొత్తం ఇక్కడ సార్.
ముస్లింలు అందరూ ఉన్నారు ఇక్కడ దాదాపు. అట్లానా?
ఇక్కడ నుంచి మన కేశపట్నం ఈ రోడ్డు దాకా కూడా ఇక్కడ ఇదే ఊరు.
అట్లానా?
మొన్న మొన్న దాకా అక్కడ చేయరు, మొత్తాన్ని ఇక్కడనే.
ఆ,
కానీ ఇప్పటి వరకు కూడా కాళ్ళ నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఏమి లేవు సార్.
ఆ.
ఇది
ఇప్పుడు ప్రభుత్వం మంచిగా చూసుకుంటుంది, ఇంకేమన్నా?
బ్రహ్మాండం అవుతుంది సార్.
ఆ?
కేవలం సంవత్సరం ఒకసారి చెక్ చేస్తారు సార్, వారిని ఒకసారి చెక్ చేసిపోతారు.
అట్లానా?
సార్లు వస్తారు, చూసుకుంటారు, నీళ్ళు డిగ్ చేస్తారు, తీసుకుపోతారు.
అట్లానా? ఆ.
వాటర్ బ్రహ్మాండం మొత్తం చెక్ చేస్తారు.
చెక్ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు మీకు ఏం కావాలి? ఊర్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయి ఇక్కడ మనకు కావాలి?
మాకేం సార్ ఇప్పుడు
సోలత్ ఏమన్నా సోలతులు కావాలా ఇక్కడ?
కావాలి సార్. ఇప్పుడు దీని చుట్టూ ఏం చేస్తారు, దీని చుట్టూ ఇది అని అంటారు.
ఆ,
దీని చుట్టూ ఒక ప్లేట్ ఫారం చేస్తే కొంచెం కాంపౌండ్ వేస్తే చాలా పేరు వస్తుంది సార్.
ఆ. కాంపౌండ్ కట్టాలి, షెడ్లు వేయాలి. అదే షెడ్లు వేయాలి.
షెడ్ ఒక షెడ్ చేసి కాంపౌండ్ పెడితే మంచి పేరు ఉంటుంది సార్ ఇక్కడ.
ఆ.
ఇంకా దీని ఎవరు వస్తారు పోతారు, వస్తారు.
దర్గా ఎక్కడ ఉంది? దర్గా కూడా ఉంది ఇక్కడ ముందు ఉందా?
దర్గా ముందు ఉంది సార్. మన దర్గా దాటుతా సార్, మన దర్గా దాని పక్క ఉంది దర్గా.
ఆ, ఆ. ఆ, పక్కన ఉందా? దర్గా కూడా ఉరుసు అవుతుందా?
అవును సార్. మాకు పిల్ల పండుగ తెల్లారలేదు, మన్నాడు ఉసు
అట్లా పీర్ల పండుగ తల్లారా మరునాడు అవుతుంది.
తెల్లారి మరో నాడు మళ్ళా. అయితే అక్కడ ఇక్కడ బ్రహ్మణ జాతర సార్.
అట్లనా?
ఇక్కడి నుంచి పైకి గుట్టకుడు, గుట్ట దాకా లైట్లు. ఆ గుట్ట మీద సారు ఈ బండ దర్వాలే ఉన్నాయి, బండ చేసిన దర్వాలు ఉన్నాయి, బండ తలుపులు.
అట్లనా? ఉమ్, ఉమ్.
ఆ కాలం ఎట్లా చేసినా తెలియదు. ఆ గుట్ట మీద ఎన్ని కట్టిన బాపతి ఉన్నాయి, రోళ్ళు ఉన్నాయి, రోకాలు ఉన్నాయి. ఆ రోకాలు ఏంటి సార్, ఈ బండ బాపతి రోకలు చేసుకొని నువ్వు ఆ దాని ఆ కాలంలో అలా 2 పిరాంగిలు ఉన్నాయి.
అట్లనా? ఇప్పుడు ఎక్కచ్చా దానికి?
ఎక్కడ సార్ మెట్లు అక్కడ ఇప్పుడు ఎక్కడ అది వర్షాకాలం కదా సార్.
ఎట్లా ఎక్కరాదు వర్షం కదా.
కొంచెం మాగిళ్ళిన తర్వాత ఎక్కచ్చు, ఉండచ్చు, మంచిగా ఆరోగ్యం ఉంటుంది.
ఎక్కచ్చు. ఈ ఊర్లో కూడా ఉరుస్ అవుతుంది అని మొహరం బాగా పెద్ద.
ఇది ఇక్కడనే పెద్ద సార్. ఈ తర్వాత మళ్ళీ వాళ్ళ బిజ్జిగిరి జాతర బ్యాన్సులు 6,000 జనవరికి వస్తారు.
ఆ, ఆ, ఉమ్.
తలంబ్రాలు బిజ్జివాడి పడతాయి దేవుని అంటే అక్కడ ఇక్కడ అవుతుంది. అసలు వృత్తి అంటే ఇక్కడ మలంగూరు
సహజంగా దర్గాల మతలబ్ స్త్రీలకు రానియరు, కానీ మొహరం రోజు ఇక్కడ రాణిస్తారని తెలిసింది, వాస్తవమేనా?
సార్.
సార్ రాణిస్తారు, ఖచ్చితంగా రాణిస్తారు.
నిజాం కూడా ఇక్కడ నుంచి వాటర్ తీసుకుపోతుండేట.
అదే సార్, ఎందుకంటే సార్ ఇక్కడ వెనకాల రజాకర్ల జమాన్లా లడాయి బాబు ప్రియాంకలాగా పైన సార్.
అట్లానా?
ఇంకోటి సార్, ఇక్కడ ఈ ఈ ఈ ఈ కిల మీద మంగళాయనే ఆ జమాన్లా శుక్రవారం నాడు సాయంకాలం దీపం పెట్టిన మంగళాయన కింద పడిపోయాడు.
అరే.
పడిపోతే రామగిరి కిల్ల మంగళాయన చూసిండు. చూసి ఆ మంగళాయన వచ్చి చెప్తే ఆ గుర్రం వస్తే ఇక్కడ రాజు చెప్తే రాజు అరే మాకన్నా కంచారు మనకి బాగుంది చెప్పని అతని అని వీడిని సాగొట్టి ఆ కన్నపురం కట్టాక కన్నపురం ఊరు పోతా అంటే కన్నపురం కనిపెట్టారు కన్నగుడ్లు వీకి. ఆ కన్నగుడ్లు పోయినా సార్ కన్నపురం రోడ్డు పోతా అంటే 2 ఏళ్ళతో మనం నీళ్లు కళ్ళ హత్తుకొని పోతారు ప్రతి ఒక్కరు.
ఓకే. అట్లనా? నీళ్ళు ఉంటాయి అక్కడ?
ఆ సైడ్ ఉన్నాయి కళ్ళల్లో నీళ్ళు ఉంటాయి అంటారు.
ఆహా.
అంటే వాని కన్నగుడు అప్పుడు తుర్కాల్లో ప్రపంచం కాబట్టి కన్నగుడ్లు వీకి కన్నపురం కట్టారు. మేము మాకన్నా దండు అబీడు ఆ రైట్ ఆ సైడ్ అట్లా ఈ మన ఈ గుట్ట కావాల్సి నుంచి పోతాయి కన్నపురం అంటే.
ఎటు తొవ్వలు ఉంటుంది అది. నీళ్ళైతే తెల్లగా బాగా మంచిగా ఉన్నాయి.
రమణ సార్ నువ్వు ఎంత వర్షం అని మంచిగా సార్, ఎంత వర్షం అని దగ్గు వర్షము జ్వరము ఏదో దీనికి హాస్పిటల్ పోయిన దానికన్నా 100 రూపాయలు ఇది.
అట్లా.
సరే Sir, పేరు సార్.
Thank you. మిత్రులారా, మేము ఇప్పుడు Malangur Fort అనే కోటలోని చెరువు దగ్గర ఉన్నాం. ఈ చెరువు చూస్తే నాకు సిద్దిపేట కోమటి చెరువు గుర్తొస్తుంది. కేసీఆర్ గారి హయాంలో హరీష్ రావు గారు కోమటి చెరువును అద్భుతంగా తీర్చిదిద్దినారు. డైనోసార్ పార్క్ అని, లైటింగ్ పార్క్ అని, కేబుల్ చెరువులో నుంచి కేబుల్ బ్రిడ్జ్ అని, కరీంనగర్ నుండి కూడా పిల్లగాళ్ళు చూడటానికి కోమటి చెరువు పోవటానికి వెళ్తున్నారు. మా పాప అల్ఫోర్స్ స్కూల్లో చదువుతుంది. ఆ స్కూల్ నుండి కూడా ఆ పాప తీసుకుపోయి చూపించారు. అంటే ఎంత డెవలప్ చేశారు మాకు తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం అర్థమవుతుంది. అదేవిధంగా కరీంనగర్ కూడా కమలాకర్ గారు మంత్రి గారు ఉన్నప్పుడు, మన కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కేబుల్ బ్రిడ్జ్ కట్టినారు. ఇక్కడ మానేర్ రివర్ ఫ్రంట్ అభివృద్ధి చేస్తున్నారు. మా వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు కరీంనగర్ బాగా అభివృద్ధి చెందింది. ఇప్పుడు జరుగుతలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, కరీంనగర్ కానీ ఇది మనకు ఈ ఫోర్ట్ అభివృద్ధి చేస్తే పర్యాటకులు వస్తారు, ప్రభుత్వానికి కూడా లాభం అవుతుంది, స్థానిక ఉపాధి కూడా డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఉపాధి దొరుకుతుంది. ఈ ఊర్లకి మేము ఇంత మంచిగా అవకాశాలు ఉన్నాయి అభివృద్ధి చేయండి. దూరం దూరం విదేశాలకు పోతారు పర్యాటకులు, మన వేరే రాష్ట్రాలకు పోతారు. ఇక్కడ రావాలి పర్యాటకులు కూడా వచ్చి మన సొంత ఇంత మంచి వనరులు ఉన్నాయి మనకు తెలంగాణలో కానీ మన దేశంలో, తెలంగాణలో ప్రత్యేకంగా కరీంనగర్లో ఇది మంచి డెవలప్మెంటే అవకాశాలు ఉన్నాయి. ఎంత మంచి అద్భుతమైన కట్టడాలు, పాత కట్టడాలు, ఇవన్నీ చూస్తే చాలా ఆనందంగా ప్రశాంతమైన వాతావరణం, మంచి గాలి, దూద్ బౌలి తీయటి నీళ్లు లెక్క, అది పాల లెక్క వాటర్ ఎలాగ ఉన్నాయి ఇప్పటి వరకు ఎవరు కనబట్టలేరు. అలా తెల్లగా ఉన్నాయి వాటర్. నేను విజ్ఞప్తి చేస్తున్న పర్యాటకులకు రాండి, చూడండి, మా కరీంనగర్లో ఇంత అద్భుతమైన ఉన్నది. మరి అదేవిధంగా ప్రభుత్వానికి కూడా, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము సూచనలు చెప్తున్నాం. మేము ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న పార్టీ మనది బీఆర్ఎస్. ఇప్పుడు డిమాండ్ చేస్తుంది అభివృద్ధి చేయండి పర్యాటక శాఖ. వట్టి కాంగ్రెస్ వాళ్ళు మన బీఆర్ఎస్ వాళ్ళ మీద వట్టి తప్పుడు ఆరోపణలు చేసుకుంటా బదలాం చేస్తే తప్ప ఇటువంటి అభివృద్ధి పనులు చేస్తలేరు. చేయాలని విజ్ఞప్తి చేస్తూ thank you. జై తెలంగాణ. మిత్రులారా, మేము Malangur కోట పైన మేము కూర్చున్నాము. ఇంకా ఈ అభివృద్ధి చెందాలి. ఈ తంతెలు కూడా కరెక్ట్గా లేవు. కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీ రాజకీయాలు పక్కకు పెట్టి ఇలాంటి చారిత్రకమైన పర్యాటక కేంద్రంగా ఏర్పడే అవకాశం ఉన్న అన్ని ఆస్కారాలు ఉన్నాయి. ఇక్కడ మనకు ఒక మంచి కేంద్రం ఏర్పడటానికి నీళ్లు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, ప్రాచీనమైన కట్టడాలు ఉన్నాయి. అభివృద్ధి చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజకీయాలు పక్కకు పెట్టండి. రాజకీయాలు అతీతంగా ఇలాంటి ప్రదేశాలు అభివృద్ధి చెందాలి. ఎందుకంటే మా తెలంగాణ ప్రజలు వేరే స్టేట్లకు పోకుండా వేరే స్టేట్ వాళ్ళు ఇక్కడ వచ్చి మనకు చూడాలి. ఇటువంటి ప్రదేశాలు చూస్తే అప్పుడు మనకు ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతాయి. డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఇక్కడ ప్రజలకు ఉపాధులు కలుగుతాయి.
మాకు వనరులు ఉన్నాయి కదా, లేకుంటే కూడా సృష్టిస్తున్నారు వేరే దేశాలలో కానీ వేరే రాష్ట్ర. మనకు ఉన్న తర్వాత కూడా మేము నెగ్లెక్ట్ చేస్తూ మన రాజకీయాలు చేస్తూ ఇది బాగుండదు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో మన ఎలుగంతలు చూసినాం, మంచిగా డెవలప్మెంట్ చేసినారు. అక్కడ సెక్యూరిటీ ఉన్నది, లైటింగ్ సిస్టమ్ ఉన్నది. ఇక్కడ కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే లైటింగ్ పెట్టిరు మొత్తం తండ్రిలో కనబడుతున్నాయి మనకు లైటింగ్ సిస్టమ్ మొత్తం పెట్టిరు. ఇలాగే ఇంకా అభివృద్ధి చేయాలని కోట పైన కూడా పెద్ద పెద్ద కట్టడాలు ఉన్నాయి. Thank you.